హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. బంగారం ధరలు ఆకాశాన్ని చేరుతున్నాయి. కొనుగోలు చేయాలని భావించే వారికి బాబోయ్ కొనలేమనే పరిస్థితికి తీసుకొస్తున్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న బంగారం ధరలు సామాన్యంగా మధ్యతరగతి ప్రజలకు షాక్ కొడుతున్నాయి. కాస్త బంగారం ధర తగ్గిందని సంతోషపడే లోపే మళ్లీ బంగారం ధర విపరీతంగా పెరగడం బంగారం ప్రియులకు నిరాశను కలిగిస్తుంది. తాజాగా మరోసారి పెరిగిన బంగారం ధరలు జీవన కాల గరిష్టాలను నమోదు చేశాయి. నేడు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు యాభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు కాగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు అరవై మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలుగా ఉంది. ఇక నిన్న పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర యాభై ఎనిమిది వేల రూపాయలు కాగా, అదే నేడు రెండు వందల రూపాయలు పెరిగింది. నిన్న పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై మూడు వేల రెండు వందల ముప్పైగా ఉంది. నిన్నటితో పోలిస్తే నేడు రెండు వందల అరవై రూపాయల ధర పెరిగింది. ఇక నేడు దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ప్రస్తుతం ఈ సమయానికి యాభై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు కాగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై మూడు వేల ఆరు వందల నలభై రూపాయలుగా ఉంది. దేశ ఆర్థిక రాజధాని Mumbai లో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర యాభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు కాగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలుగా కొనసాగుతోంది. ఇక హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు యాభై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అదే అండి పది గ్రాములకు అరవై మూడు వేల నాలుగు వందల తొంభై రూపాయలుగా కొనసాగుతుంది. విపరీతంగా పెరుగుతున్న బంగారం ధరలు ఎప్పుడు మళ్లీ కొండ దిగుతాయి అని సామాన్యంగా మధ్యతరగతి ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉంటే దేశీయ మార్కెట్లో వెండి ధరలు తగ్గుతున్నాయి. దేశీయ మార్కెట్లో కిలో వెండి ధర డెబ్బై తొమ్మిది వేల రూపాయలు కాగా, Bangalore లో డెబ్బై ఏడు వేల రూపాయలు, ఢిల్లీ, Mumbai, Kolkata, పూణేలలో కిలో వెండి ధర డెబ్బై తొమ్మిది వేలుగా ఉంది. ఇక హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి ధర యాభై వేల ఐదు వందల రూపాయలు వద్ద ప్రస్తుతం కొనసాగుతోంది.